జిల్లాలో ఉన్న 5 కాన్స్టిట్యున్సీలు కూడా నేను నా పార్లమెంట్ కిందనే భావిస్తూ అక్కడ ఉన్నటువంటి 3 కాన్స్టిట్యున్సీలకు కూడా నాతోటి ఏది సాధ్యమైతే అది అభివృద్ధి చేయడానికి ముందుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అంటే ఏ పార్టీ అయినా ప్రజలు నమ్ముకొని ఓటేసి గెలిపిస్తే వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటే భవిష్యత్తు ఉంటుంది, వారికి కూడా ఒక నమ్మకం వస్తుంది. అది ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు నమ్మకం రావడానికి ఇది మంచి శుభసూచకం. అదే at the same time MP గారి మీద కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జనానికి అందరికీ ఒక నమ్మకం వచ్చేసింది. ఏదేమైనా మేము నమ్మి ఓటేసి గెలిపించినందుకు అభివృద్ధికి చేయగలుగుతారని దానికి చాలా సంతోషంగా ఉంది. అందులో ఒక మా సంగారెడ్డి జిల్లాకే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో 7 జిల్లాలకు రావడం అనేది నిజంగా సంతోషంగా ఉంది. జగిత్యాల, నిజామాబాద్, కొత్తగూడెం, మేడ్చల్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, సూర్యాపేట ఈ 7 జిల్లాలకు కూడా రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఏ రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నామా, ఏ పార్లమెంట్లో మన ఎంపీ గారు ఉన్నారా, ఏ కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే ఉన్నారా అని ఎప్పుడు కూడా ఆలోచించకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రజల గురించి ఆలోచించి రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ రాష్ట్రానికి ఏది అభివృద్ధి చేయాలనుకుంటే అక్కడ తన మన భేదం లేకుండా అభివృద్ధి చేసుకుంటా పోతున్నందుకు మరి మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కూడా మా ఎంపీ రఘునందన్ గారి తరఫు నుండి, మా సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫు నుంచి మరి నరేంద్ర మోదీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజులలో ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకెన్నో రాబోతున్నాయి. చాలా రోజులు కూడా పట్టదు. సాధ్యమైనంత మట్టుకి తక్కువ కాలంలో ఎక్కువ అభివృద్ధి చేసి చూపించడానికి భారతీయ జనతా పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అన్ని పార్టీల్లాగా అందరు నాయకుల్లాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి మాకు అలవాటు లేదు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఆ దిశగా ఆలోచించదు. మరి ఎందుకు నేను ఈ మాట అంటున్నంటే, నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో 1 year అవుతుంది అని వేదికల మీద పండగలు చేసుకుంటున్నటువంటి దామోదర్ రాజనరసింహ గారు చెప్పడం జరిగింది. విద్యకి వైద్యానికి పెద్దపీట వేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని. మరి నేను సంగారెడ్డి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రజానికం ద్వారా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను దామోదర్ రాజనరసింహ గారిని. గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉండి సంగారెడ్డి జిల్లాకి ఒరగబట్టింది ఏముంది, తీసుకొచ్చింది ఏముంది, చేసింది ఏముందో ఒక్కసారి ప్రజలకు చెప్పాలి. మరి సంవత్సర కాలం నుండి ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి, పటాన్చెరులో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి ఎట్లాంటి ఎక్విప్మెంట్ తీసుకొచ్చిర్రు, ఇప్పటి వరకు ఏ పరికరాలు తీసుకొచ్చిర్రు, ఎట్లాంటి ఎక్విప్మెంట్ తీసుకొచ్చిర్రు, ఏమి అభివృద్ధి చేసిర్రు, ఏమి మెరుగుపరిచిర్రో మరి ఇక్కడ సంగారెడ్డి జిల్లా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు ఇప్పటికే తెలుసుకున్నారు. మేము దాని గురించి ప్రత్యేకంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ మరి ఈ రెండు వాటికి వైద్యానికి విద్యానికి పెద్దపీట వేస్తున్నాం అన్నారు కదా, దానికి నిదర్శనం ఇంకా పార్టీలో ఎవరో లేరు. గతంలో మీరే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు మీరే వైద్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ రెండు శాఖలకి ఏ పెద్దపీట వేసిరో ప్రజలకు చెప్పినాక మాట్లాడితే బాగుంటుంది అని మేము వారికి అడుగుతూ సంగారెడ్డి ప్రజల తరఫు నుంచి హెచ్చరిస్తూ, ఇంకొకటి మొన్న చూసినాం మనం జన్మదిన వేడుకలలో అందోల్లో చూస్తే జర్నలిస్టులు నిజంగా నిజాన్ని నిగ్గా తెలిసే సత్తా ఎవరికైనా ఉందంటే కలం బలం జర్నలిస్టులది, పత్రికేయులది. వారి గొంతే నొక్కాలి అనుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్నే గొంతు నొక్కినట్టు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక పత్రికేయుల గొంతు నొక్కుతున్నాము అంటే మన రాష్ట్ర ప్రజల గొంతు నొక్కుతున్నట్టు. ఈరోజు వాళ్ళు స్వచ్ఛందంగా ఎవ్వరికి కూడా భయపడకుండా, భయభ్రాంతులకు లోను కాకుండా, తనకు నష్టమవుతుంది అని తెలిసి కూడా, తన మీద వాళ్ళు దౌర్జన్యానికి దిగుతారని తెలిసి కూడా ఏ పార్టీలకు కూడా మరి కొమ్ము గాయకుండా నిజాన్ని బయటపెట్టి ప్రజల కళ్ళు తెరిపించే పత్రికేయులకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛ లేకుండా పోయింది అంటే నిజంగా సిగ్గుసేటు అనిపిస్తుంది. మేము సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి పత్రికేయులకి స్వేచ్ఛనియ్యండి, ప్రాబ్లమ్స్ ఉన్నా అంటే ఎవరు తప్పులు ఉన్నా వాళ్ళు ప్రజలకు చెప్పుకునే విధంగా వాళ్ళకి స్వేచ్ఛనియ్యాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాం.